ambatraya kshetram గ్రామం బిజ్వార్, మండలం ఊట్కూర్, డిస్టిక్ నారాయణపేటలో అయితే ఈ అంబాత్రయ క్షేత్రం అయితే ఉంటుంది. ఈ వీడియోలో అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఆ క్షేత్రానికి వెళ్ళడానికి కార్లో వెళ్తే బాగుంటుందా, బస్సులో వెళ్తే బాగుంటుందా, ట్రైన్లో వెళ్తే బాగుంటుందా, వాటి టికెట్ ప్రైస్ ఎలా ఉంటాయి, ఆ క్షేత్రానికి వెళ్ళడానికి టైం ఎంత పడుతుంది, అలాగే దర్శనానికి టైం ఎంత పడుతుంది, గురుగారిని ఎప్పుడు కలవాలి, అవన్నీ ఈ వీడియోలో ఫుల్ కవర్ చేశాను. నేను ఈ మధ్యలోనే అంబాత్రయ క్షేత్రానికి దర్శనానికి అయితే వెళ్ళాను. చాలా మంది ఆ క్షేత్రానికి రావడానికి కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. ఆ క్షేత్రానికి రావాలనుకోని దారి తెలియక కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ఆ క్షేత్రానికి వెళ్ళడానికి కార్లో వెళ్తే బాగుంటుందా, బస్సులో వెళ్తే బాగుంటుందా, ట్రైన్లో వెళ్తే బాగుంటుందా, వాటి టికెట్ ప్రైస్ ఎలా ఉంటాయి, ఆ క్షేత్రానికి వెళ్ళడానికి టైం ఎంత పడుతుంది, అలాగే దర్శనానికి టైం ఎంత పడుతుంది, గురుగారిని ఎప్పుడు కలవాలి, అవన్నీ ఈ వీడియోలో ఫుల్ కవర్ చేశాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో స్కిప్ చేయడం వల్ల దారి మాత్రం కన్ఫ్యూజ్ అవుతారు, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel star by vlogs. ఈ మధ్యలో చాలా మంది అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి ఒక వీడియో చేసి పెట్టానని చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారు. ఈ వీడియో అంబాత్రయ క్షేత్రానికి వెళ్ళాలనుకుని దారి తెలియక ఆగిపోయిన వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలో పిన్ టు పిన్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ఈ వీడియో అయితే చేశాను. కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీరు ఎలా వెళ్ళాలో మీకు అయితే తెలుస్తుంది. అంబాత్రయ క్షేత్రం మహబూబ్నగర్ నుండి 54 కిలోమీటర్లు గాను, అలాగే హైదరాబాద్ నుండి అయితే 158 కిలోమీటర్లు గాను, రాయచూర్ నుండి అయితే 66 కిలోమీటర్లు గాను, అలాగే నారాయణపేట నుండి అయితే జస్ట్ 23 కిలోమీటర్లు గాను ఉంటుంది. ఓకే, వీడియోలోకి వెళ్దామా? ముందుగా అంబాత్రయ క్షేత్రానికి బస్సులో ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ కాకుండా ఏ డిస్టిక్ వాళ్ళైనా సరే హైదరాబాద్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కి అయితే రండి. హైదరాబాద్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో నారాయణపేట, మహబూబ్ నగర్, రాయచూర్ మూడు బస్సులు ఏ బస్సు ఉన్నా ఆ బస్సు అయితే ఎక్కండి. ఒకవేళ మీరు ఫస్ట్ రాయచూర్ బస్ ఎక్కితే డైరెక్ట్ గా జక్లేర్లో దిగండి. టికెట్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ అయితే తీసుకుంటారు. 3 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు నారాయణపేట బస్ ఎక్కితే ధన్వాడలో దిగండి. టికెట్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ అయితే తీసుకుంటారు. 4 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. ఒకవేళ అక్కడ నారాయణపేట బస్ గానీ అలాగే రాయచూర్ బస్ గానీ లేకపోతే మహబూబ్ నగర్ బస్ ఎక్కండి, చాలా బస్సులు అయితే ఉంటాయి. ఒకవేళ మీరు మహబూబ్ నగర్ బస్ ఎక్కితే 150 రూపీస్ టికెట్ ప్రైస్ అయితే ఉంటుంది. 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ కు రాగానే ఇక్కడ రాయచూర్ బస్సులు కానీ అలాగే నారాయణపేట బస్సులు కానీ చాలా ఉంటాయి. మీరు వచ్చే టైం కు ఏ బస్సు ఉంటే ఆ బస్ అయితే ఎక్కండి. ఇదే మహబూబ్ నగర్ బస్ స్టాండ్ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. మహబూబ్ నగర్ బస్ స్టాండ్ లో ప్లాట్ఫారం 8 దగ్గరికి నారాయణపేట బస్సులు అయితే వస్తాయి. ఒకవేళ నారాయణపేట బస్ ఎక్కితే ధన్వాడలో అయితే దిగాలి. 1 అవర్ జర్నీ అయితే ఉంటుంది. 80 రూపీస్ ఛార్జ్ అయితే తీసుకుంటారు. ధన్వాడ నుండి అంబాత్రయ క్షేత్రానికి 50 రూపీస్ ఛార్జ్ అయితే తీసుకుంటారు. కాకపోతే ఆటోలు తక్కువ ఉంటాయి, చూసుకొని అయితే వెళ్ళండి. ఒకవేళ మీరు రాయచూర్ నుండి వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ బస్ స్టాండ్ లో దిగిన వెంబడే ప్లాట్ఫారం 9 దగ్గరికి అయితే వెళ్ళండి. ఈ ప్లాట్ఫారం 9 దగ్గరనే రాయచూర్ బస్సులు అయితే వస్తాయి. ఇక్కడ రాయచూర్ బస్సులు అయితే చాలా ఉంటాయి. రాయచూర్ బస్సులు కానీ అలాగే మక్తల్ బస్సు ఉంటే ఏ బస్సు ఉంటే ఆ బస్సు అయితే ఎక్కండి. రాయచూర్ బస్ ఎక్కితే జక్లేర్లో అయితే దిగండి. 80 రూపీస్ టికెట్ ఉంటుంది. అలాగే 1 అవర్ జర్నీ ఉంటుంది. జక్లేర్ నుండి అంబాత్రయ క్షేత్రానికి 10 కిలోమీటర్స్ ఉంటుంది. జక్లేర్ నుండి అంబాత్రయ క్షేత్రానికి ఆటోస్ మాత్రమే ఉంటాయి, బస్సులు అయితే ఉండవు. ఇక్కడ ఆటోలో ఒక్కరికి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. అంబాత్రయ క్షేత్రం దగ్గరికి అయితే దింపుతారు. ఓకే అండి, మహబూబ్ నగర్ నుండి అలాగే హైదరాబాద్ నుండి ఎలా రావాలో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు రాయచూర్ నుండి ఎలా రావాలో తెలుసుకోండి.
మీరు ఒకవేళ రాయచూర్ బస్ స్టాండ్ కు దగ్గర ఉంటే రాయచూర్ బస్ స్టాండ్ కు వచ్చి బస్ ఎక్కి జక్లేర్ లో అయితే దిగండి. జక్లేర్ నుండి అంబాత్రయ క్షేత్రానికి ఆటోలు ఉంటాయి, ఆటోలు అయితే వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు నారాయణపేట నుండి రావాలనుకుంటే నారాయణపేట బస్ స్టాండ్ కు వచ్చి బస్ స్టాండ్ నుండి ధన్వాడకి అయితే రండి. ధన్వాడ నుండి అంబాత్రయ క్షేత్రానికి ఆటోలు అయితే ఉంటాయి. ఒకరికి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. ధన్వాడ నుండి అంబాత్రయ క్షేత్రానికి 8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ధన్వాడ నుండి ఓన్లీ ఆటోస్ మాత్రమే ఉంటాయి, ఆటోలు మాత్రమే వెళ్ళాలి. ఒకవేళ మీరు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న వాళ్ళైతే మీకు ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్ రావచ్చు, లేదంటే మహబూబ్నగర్ బస్ స్టాండ్ లో ఎప్పుడు బస్సులు అవైలబుల్ గా ఉంటాయి, బస్సులో కూడా రావచ్చు. ఓకే అండి, అంబాత్రయ క్షేత్రానికి బస్సులో ఎలా రావాలో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ట్రైన్ లో ఎలా రావాలో తెలుసుకుందాం రండి. ముందుగా మీరు ఏ డిస్టిక్ వాళ్ళైనా సరే హైదరాబాద్ లో ఏ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే ఆ రైల్వే స్టేషన్ కి అయితే రండి. హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ కు చాలా ట్రైన్స్ అయితే ఉంటాయి, మీకు ఏది వీలైతే ఆ ట్రైన్ కి అయితే రండి. మహబూబ్ నగర్ నుండి జక్లేర్ కు డైలీ 1 ట్రైన్ అయితే నడుస్తుంది, మరియు ఒకటే టైమింగ్ లో నడుస్తుంది కాబట్టి చూసుకొని అయితే రండి. ఈ మహబూబ్ నగర్ నుండి జక్లేర్ కు ఏ టైమింగ్ లో ట్రైన్ వెళ్తుందో ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ టైమింగ్ లో మాత్రమే ట్రైన్ అయితే నడుస్తుంది, చూసుకొని అయితే రండి. మహబూబ్ నగర్ లో ఒకటే టైమింగ్ నడుస్తుంది, అలాగే రాయచూర్ నుండి వచ్చిన ఒకటే టైమింగ్ లో ట్రైన్ అయితే నడుస్తుంది. ఒకవేళ మీరు రాయచూర్ నుండి జక్లేర్ కి రావాలనుకుంటే రాయచూర్ నుండి జక్లేర్ కి డైలీ ఒక ట్రైన్ మాత్రమే నడుస్తుంది, మరియు ఒకటే టైమింగ్ లో నడుస్తుంది కాబట్టి కొద్దిగా చూసుకొని రండి. ఈ రాయచూర్ నుండి జక్లేర్ కు డైలీ ఒకే టైమింగ్ లో మాత్రమే ట్రైన్ అయితే నడుస్తుంది. ఏ టైమింగ్ లో నడుస్తుందో ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ ఒక్క టైమింగ్ లో మాత్రమే రాయచూర్ నుండి జక్లేర్ కు ట్రైన్ అయితే నడుస్తుంది కాబట్టి కొద్దిగా చూసుకొని అయితే రండి. ఓకే అండి, ఈ అంబాత్రయ క్షేత్రానికి ట్రైన్ లో కూడా ఎలా రావాలో తెలుసుకున్నారు కదా. మీకు ఎలా వీలైతే అలా అయితే రండి. మీకు ట్రైన్ వీలైతే ట్రైన్ లో రండి, అలాగే బస్ లో వీలైతే బస్ లో రండి, ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్ తీసుకొని కూడా రండి. నా సజెషన్ ఏమిటంటే అంబాత్రయ క్షేత్రానికి రావడానికి మీరు బస్సులో రావడమే మంచిది, ఎందుకంటే బస్సులు ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటాయి, మీరు తొందరగా వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు ట్రైన్ లో రావాలనుకుంటే మాత్రం ఒకటే టైమింగ్ ఉంటుంది కాబట్టి చూసుకొని రండి. ఓకే అండి, మొత్తానికి మీరు అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు నేను ఎలా వెళ్ళానో చెప్తాను చూడండి. మా గ్రామం నుండి మహబూబ్నగర్ టౌన్ 12 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మా గ్రామం నుండి డైరెక్ట్ గా బస్ స్టాండ్ కి వెళ్ళి బస్ స్టాండ్ లో బైక్ పార్క్ చేసి అక్కడ 9వ నెంబర్ ప్లాట్ఫారం మీదకి రాయచూర్ బస్సులు అయితే వస్తాయి, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ రాయచూర్ బస్ ఎక్కి జక్లేర్ లో దిగి జక్లేర్ నుండి ఆటోస్ అయితే ఉంటాయి, 50 రూపీస్ అయితే తీసుకుంటారు. అక్కడ నుండి అయితే వెళ్ళాము. ఈ జక్లేర్ నుండి అంబాత్రయ క్షేత్రానికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. కొద్దిగా రోడ్డు బాగుండదు, చూసుకొని అయితే వెళ్ళాలి. ఈ జక్లేర్ నుండి అంబాత్రయ క్షేత్రానికి వెళ్ళడానికి చాలా ఆటోస్ అయితే ఉంటాయి. జక్లేర్ దగ్గర మీరు ఎప్పుడైనా రావచ్చు, క్షేత్రం దగ్గరికి అయితే తీసుకువెళ్తారు. మేము కూడా ఈ జక్లేర్ నుండి అయితే వెళ్ళాము. ఈ జక్లేర్ నుండి వెళ్ళడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ జక్లేర్ నుండి రాయచూర్ బస్సులు కానీ అలాగే మక్తల్ బస్సులు ఎక్కువ వెళ్తుంటాయి కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళడం మంచిది. మేము మొత్తానికి స్టార్ట్ అయిన 2 అవర్స్ లోనే అంబాత్రయ క్షేత్రానికి అయితే చేరుకున్నాము. ఈ అంబాత్రయ క్షేత్రం దగ్గర ముగ్గురు అమ్మల దర్శనం ఒక 20 నిమిషాల్లో కంప్లీట్ అయితే చేసుకున్నాము. తర్వాత ఇక్కడ క్షేత్రం దగ్గరనే నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయి, అక్కడనే భోజనం చేసుకుని మేము ఇంటికి అయితే బయలుదేరాము. ఇంకొకటి, ఆదిత్య పరశ్రీ స్వామి వారు భక్తులను ఎప్పుడు కలుస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఆదిత్య పరశ్రీ స్వామి వారు ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం మాత్రమే భక్తులను అయితే కలుస్తారంట, మిగతా రోజులు అయితే కలవడంట. ఒకవేళ మీ సమస్య ఎక్కువగా ఉంటే ఒకరినో ఇద్దరినో అయితే మిగతా రోజులు అయితే కలుస్తారంట. ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం అయితే అందరిని అయితే కలుస్తారంట. ఓకే అండి, మొత్తానికి అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, అలాగే దర్శనం ఎంత టైం పడుతుంది, స్వామిని ఎప్పుడు కలవాలి, ఇవన్నీ తెలుసుకున్నారు కదా.
ఇప్పుడు అంబాత్రయ క్షేత్రానికి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుందో చెప్తాను చూడండి. మొదటగా మీ డిస్టిక్ నుండి హైదరాబాద్ కు, హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ కు, మహబూబ్ నగర్ నుండి అంబాత్రయ క్షేత్రానికి ఖాళీ వెళ్ళడానికి 500 రూపీస్, రావడానికి 500 రూపీస్, మొత్తం 1000 రూపీస్ అయితే ఖర్చు అవుతుంది. మధ్యాహ్నం లంచ్ ఆ క్షేత్రం దగ్గరనే ఉంటుంది కాబట్టి అక్కడనే చేసుకుని అయితే వెళ్ళొచ్చు. ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్ కాకుండా వేరే డిస్టిక్ నుండి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా 1000 రూపీస్ అయితే ఖర్చు అవుతుంది, చూసుకొని అయితే రండి. ఒకవేళ ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒక 500 రూపీస్ అయితే ఖర్చు అవుతుంది, చూసుకొని రండి. ఓకే అండి, అంబాత్రయ క్షేత్రం గ్రామం బిజ్వార్, మండలం ఊట్కూర్, డిస్టిక్ నారాయణపేటలో అయితే ఈ అంబాత్రయ క్షేత్రం అయితే ఉంటుంది. ఓకే అండి, ఈ రూట్ మ్యాప్ తెలిసిన వాళ్ళైతే డైరెక్ట్ గా ఈ క్షేత్రం దగ్గరికి అయితే వచ్చేస్తారు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేశాను. ఓకే అండి, మొత్తానికి అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, ట్రావెలింగ్ లో టికెట్ ప్రైజెస్ ఎలా ఉంటాయి, దర్శనానికి ఎంత టైం పడుతుంది, అలాగే ఆదిత్య పరాశ్రీ స్వామి వారు ఎప్పుడు కలుస్తారు, ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ అంబాత్రయ క్షేత్రానికి కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది, ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా ఈ అంబాత్రయ క్షేత్రం దగ్గర ఒకే నాభినందు ముగ్గురు అమ్మవార్లను అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇంత గొప్ప దేవాలయాన్ని ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అలాగే అంబాత్రయ క్షేత్రం ఎప్పుడు స్థాపించబడింది, అంబాత్రయ క్షేత్రంలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు పొందుతారు, అలాగే ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించిన మహారుద్రశూలాన్ని తాకితే మనం ఎలాంటి లాభాలు పొందుతాము, ఇవన్నీ క్లియర్ గా తెలుపుతూ ఒక ఫుల్ వీడియో చేసి నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, మొత్తానికి అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలనే డౌట్ అయితే క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇంకా ఈ అంబాత్రయ క్షేత్రానికి వెళ్ళడానికి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.